అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనుకోవచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా కార్యకర్తలకు సంబంధించి ఎక్కడికి ఏం జరుగుతుంది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక మరొక అంశాన్ని చూడొచ్చు. హరీష్ రావుకు భారీ గాయమైనట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన అప్డేట్ కూడా ఒకసారి మీరు మరొక వీడియో కూడా మనకు అందింది. అప్డేట్ కు సంబంధించి కూడా చూడొచ్చు. హరీష్ రావుకు భారీ గాయమైంది. పూర్తి స్థాయిలో కూడా మీరు అందరు చూస్తున్నారు. హరీష్ రావుకు సంబంధించి ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. తన ఎడమ చేయికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పూర్తిగా కూడా భారీ గాయమైంది. కనీసం తన చేయి కూడా తను భారీ నొప్పితో భరిస్తున్నట్టుగా కూడా మనకు విజువల్లో చాలా స్పష్టంగా కనబడుతుంది. తన ఎడమ చేయికి భారీ గాయమైనట్టుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో ఒకసారి చూడొచ్చు. హరీష్ రావుకు పూర్తిగా కూడా భారీ గాయమైంది. తన ఎడమ చేయికి సంబంధించి పూర్తిగా కూడా మరి ఏం జరిగింది అనేది కూడా చూడొచ్చు. పోలీస్ వ్యాన్ లోకి లాక్కెళ్లడంతో చేతికి గాయమైనట్టుగా బాధపడుతున్న దృశ్యాలను మనం ఒకసారి చూడొచ్చు. కార్యకర్తల నడుమ బలవంతంగా కూడా పోలీస్ స్టేషన్ లోకి తీసుకెళ్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. harish rao ఎడమ చేయిని లేపలేకపోతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. పూర్తి స్థాయిలో తన భుజం భాగంలో భారీ గాయమైనట్టుగా తెలుస్తుంది. తాను బాధపడుతున్న దృశ్యాలను కూడా మనం ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. తన ఎడమకు సంబంధించిన హ్యాండ్ కు సంబంధించిన గాయమైనట్టుగా తెలుస్తుంది. ఒకసారి మీరు బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఒకసారి చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా హరీష్ రావుకు సంబంధించి తాను ఏ విధంగా బాధపడుతున్నాడు అనేది ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో హరీష్ రావుకు సంబంధించి మనందరం కూడా చూడొచ్చు. తన ఎడమ చేయికి భారీగా కూడా గాయమైనట్టుగా తెలుస్తుంది. కనీసం ఏ విధంగా బాధతో తను నొప్పితో ఏ విధంగా ఉన్నారో ఒకసారి మీరు ఎక్స్క్లూజివ్ గా చూడండి. హరీష్ రావుకు సంబంధించి ఎడమ చేయి భుజానికి భారీగా కూడా గాయమైంది. ఆ పోలీసులు లాక్కెళ్లే ప్రయత్నంలో పూర్తి స్థాయిలో కూడా తన గాయమైనట్టుగా తను పూర్తి స్థాయిలో కన్నీళ్లు పెడుతున్న దృశ్యాలను కూడా ఒకసారి మనం చూడొచ్చు. హరీష్ రావుకు సంబంధించి తన ఎడమ చేయి ఆ పూర్తి స్థాయిలో గాయమైన దృశ్యాలను కూడా మనం ఎక్స్క్లూజివ్ గా కూడా చూడొచ్చు. తాను కన్నీళ్లు పెడుతున్న దృశ్యాన్ని చూడొచ్చు. ఇటు పోలీసులు బలవంతంగా లాక్కెళ్లే ప్రయత్నంలో భాగంగా harish rao కన్నీళ్లు పెడుతున్న దృశ్యాన్ని కూడా మనం చూస్తున్నాం. దానికి సంబంధించిన అప్డేట్ కూడా అందింది. పూర్తి స్థాయిలో కూడా పోలీసులు ఎంత కర్కశంగా వ్యవహరించారు అని చెప్పడానికి ఇదొక ఉదాహరణగా కూడా మనం చూడొచ్చు. సో మొత్తానికి పోలీస్ స్టేషన్ కి అయితే వెళ్లారు. హరీష్ రావుకు సంబంధించి ఆ కేశంపేట పోలీస్ స్టేషన్ లో పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే అందుతుంది. దానికి సంబంధించి చూడొచ్చు. మొత్తానికి హరీష్ రావుకు సంబంధించి భారీ గాయమైనట్టుగా కూడా తెలుస్తా ఉన్నది. ఒకసారి దానికి సంబంధించి కూడా మనం చూడొచ్చు. విజువల్లో చాలా క్లారిటీగా చూడొచ్చు. తన గాయమైనట్టుగా, తన నొప్పి భరిస్తున్నట్టుగా కూడా, అరుస్తున్నట్టుగా కూడా చాలా స్పష్టంగా కూడా మనకు వినబడుతుంది. స్పష్టం ఇక్కడ చూడొచ్చు. చాలా క్లారిటీగా కూడా ఒకసారి దీని విజువల్ ఆడియో కూడా వినే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఆడియోకు సంబంధించి ఒకసారి నినాదం.